హాయ్ అందరికీ, ఈ దీపావళికి అరకప్పు రవ్వతోటి ఇలా స్వీట్ చేయండి, నోట్లో వెన్నలా కరిగిపోతుంది. మిక్సీ జార్లోకి అరకప్పు రవ్వ, ఒక ఇలాచి వేసుకొని వీలైనంత వరకు మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు పాలు వేసుకొని 2 పొంగులు వచ్చాక ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు కొబ్బరి పొడి, మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న రవ్వను వేసుకొని అంతా కలిసేటట్టు కలుపుకొని ఇలా దగ్గర ఉడికాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని అంతా కలిసేటట్టు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మరో ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 కప్పు వరకు షుగర్, 1 కప్పు వరకు వాటర్ వేసుకొని షుగర్ కరిగాక ఒక 2 యాలకులు కొట్టి వేసుకొని కాస్త జిగురు పాకం వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా ఉడికించుకున్న రవ్వలోకి చిటికెడు వంట సోడా వేసుకొని సాఫ్ట్గా ఇలా కలుపుకొని కొంచెం కొంచెం రవ్వను తీసుకొని ఇలా కట్లెట్ షేప్లో చేసుకుని అన్నీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ సరిపడని వేసుకొని వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం ఆగి రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకొని మనం ముందుగా పక్కన పెట్టుకున్న షుగర్ సిరప్లో వేసుకొని ఈ షుగర్ సిరప్ అనేది వీటికి పట్టేటట్టు అంతా కలిసేటట్టు కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకున్నారంటే నోట్లో వెన్నలా కరిగిపోయే sweet recipe ready. Please subscribe.